హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేసి మొత్తం మా పాప గురించే చెప్పబోతున్నాను. తను నాకు ఎలా సతాయిస్తుంది, ఒక రోజులో ఒక ఎక్స్ట్రా పని ఏ విధంగా నాతో చేయించుకుంటుందో చెప్తున్నాను. ఇక్కడ నాతో కొట్లాడుతుందన్నమాట. నేను చేయలేదు అన్న చేసిండని చెప్తుంది ఆమె. ఇక్కడ అంటే అన్నీ కోతి పనులు చేసేస్తుంది, వాళ్ళ అన్న మీద దొబ్బుతూ ఉంటుంది అన్నమాట. నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప. బాబు ఏమో పెద్దవాడు, తినేమో చిన్నది. సో ఇలా అన్నమాట. ఆ రోజే నేను కొత్త టిష్యూ అనేది తీసాను, ఒక్కటి కూడా ఉంచలేదు కవర్లో, మొత్తం పడేసింది అన్నమాట. ఈ టిష్యూస్ అన్న కొంచెం నయం, కానీ తను ఆయిల్ పూసుకుంటుంది, వ్యాజ్లిన్ పూసుకుంటుంది, ఫేర్ అండ్ లవ్లీలు అన్నీ, లిప్ బామ్స్ అన్నీ పడేస్తూ ఉంటుంది, బయటికి తీస్తుంది, పూసుకుంటుంది, జారి పడుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, పౌడర్ అంతా వేస్ట్ చేసింది. అంటే ఇదే కాకుండా అవతల సైడు పెన్నుతోనంతా స్కెచెస్తోన గీకేసింది బండల మీద, ఇలా అన్నమాట. నాకే ఇలాంటి పాప దొరికిందా? మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా? నాకు కామెంట్ చేయండి. ఇదైతే మరీ ఘోరము. కాటుకంతా మూతికి, ముక్కుకి, ముఖానికి, చేతులకి, కాళ్ళకి మొత్తం రాసుకొని మంచిగా నవ్వుతుందన్నమాట. సో ఇదే కాకుండా క్రేయాన్స్ పడేస్తుంది, కలర్లు పడేస్తుంది. వామ్మో, మా పాప చెయ్యని కోతి పని అంటూ లేదన్నమాట ఇంట్లో. చిన్నది, అందులోనూ పాప, ఏమనలేము, కొట్టలేము, చేయలేము. ఇవన్నీ నేను వీడియోస్ తీసుకొని సాయంత్రం వాళ్ళ డాడీ వచ్చినప్పుడు కంప్లైంట్స్ ఇస్తూ ఉంటాను అన్నమాట తిన మీద. అంటే నేను ఏదైనా ఎక్స్ట్రా పనులు చేసిన అనుకోండి, మా ఆయన వచ్చే టయానికి ఈరోజంతా ఇంట్లో ఏం చేసావు అని మా ఆయన క్వశ్చన్స్ వేస్తారన్నమాట నాకు. సో తన పాప ఇలా సతాయిస్తుంది చూడు అని ఇంకా నేను మా ఆయన కోసం ప్రూఫ్స్ లాగా ఇవన్నీ వీడియోస్ తీసి పెట్టుకుంటాను. తిన మీద కంప్లైంట్స్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ డాడీ వచ్చినాక కంప్లైంట్ ఇచ్చాక ఇలా వాళ్ళ నాన్న గట్టిగా ఏదైనా ఒక చిన్న మాట అంటే మూతి ఇలా పెట్టుకొని నాకు నాన్న తిట్టిండు అని ఇలా మూతి పెట్టుకొని నిలబడుతుంది అన్నమాట. డాడీ తిట్టిండు, డాడీ తిట్టిండు అని ఊగుతుంది ఎంత ముద్దుగా. సో ఇలాంటి పాప మీ ఇంట్లో కూడా ఉన్నారా? పాపనే కాదు పిల్లలు ఎవరన్నా ఉన్నారా ఇలా సతాయించే వాళ్ళు? నాకు కామెంట్ చేయండి. నాకే ఇలాంటి రాక్షసి పిల్ల దొరికిందా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. సో బాబు అయితే అస్సలు సతాయించాడండి, వాడు ఇంకొంచెం పెద్దోడు అయిపోయాడు కాబట్టి పర్లేదు. ఈమె ఒకతే ఇంకా సతాయిస్తూ ఉంటుంది రోజంతా. మా ఆయన తిట్టేసిండని వెనకాల వెనకాలనే తిరుగుతుంది. సో సో మా పాప వీడియో ఇంతేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను, బాగా నవ్వుకునే ఉంటారని <laughs> కూడా అనుకుంటున్నాను. అండ్ మరిన్ని వీడియోస్ని మీరు చూడాలనుకుంటే please like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు ఈజీగా నా వీడియోస్ అనేటివి చూసేయచ్చు అన్నమాట. So thank you for watching this video friends. మళ్ళీ కలుద్దాం. బాయ్.